గత కొద్ది రోజుల నుండి మృణాల్ ఠాకూర్కు సంబంధించిన ఒక వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతోంది. ఆ వీడియోలో మృణాల్ మాట్లాడుతూ యాంకర్తో నువ్వు కండలున్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా? బిపాషా అలానే కనిపిస్తుంది. నేను బిపాషా కంటే చాలా అందంగా ఉంటానని చెప్పింది.
Taste Daily. Taste the Daily.
ఆ వీడియో వైరల్ అవ్వడంతో బిపాషా ఇండైరెక్ట్గానే మృణాల్ ఠాకూర్కు కౌంటర్ ఇచ్చింది. మృణాల్ పేరును ప్రస్తావించకుండా ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ పెట్టింది. మహిళలు బలంగా ఉండాలి. అప్పుడే వాళ్ళు శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉంటారు. అమ్మాయిలు బలంగా ఉండకూడదు అనేది పాతకాలపు ఆలోచన. అలాంటి ఆలోచనల నుండి బయటకు రావాలని పోస్ట్ పెట్టింది. బిపాషా పెట్టిన పోస్ట్ వైరల్ అవ్వడంతో మృణాల్ ఠాకూర్ స్పందించక తప్పలేదు. కానీ మృణాల్ ఠాకూర్ కూడా తన ఇన్స్టాగ్రామ్ పోస్టులో బిపాషా పేరును ప్రస్తావించలేదు. మృణాల్ ఠాకూర్ స్పందిస్తూ 19 ఏళ్ల వయసులో నాకు తెలిసి తెలియక మాట్లాడాను. నేను ఎవరిని బాధ పెట్టాలని అలా అనలేదు. ఒకవేళ నా వ్యాఖ్యలకు ఎవరైనా బాధపడి ఉంటే క్షమించండి. అది చాలా పాత ఇంటర్వ్యూ ఇప్పుడు బయటకు వచ్చింది.
Taste Daily. Taste the Daily.
నేను అలా మాట్లాడి ఉండకూడదు. ఏళ్ళు గడిచే కొద్దీ అసలైన అందమేంటో నాకు తెలిసిందంటూ తన ఇన్స్టాగ్రామ్ పోస్టులో